Welcome to A P news five. శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో మందుల దుకాణాన్ని హాస్పిటల్గా మారుస్తున్న మందుల షాప్ యజమానులు. టెక్కలిలో జిల్లా ఆసుపత్రి ఉన్నప్పటికీ మెడికల్ షాపులో భారీ స్థాయిలో డాక్టర్లు రావడం, డాక్టర్లు ట్రీట్మెంట్ చేయించడం మెడికల్ షాప్ యాజమాన్యాలకి ఒక వ్యాపారంగా కొన్నేళ్లుగా సాగుతున్న బడా వ్యాపారం. కొంతమంది పైరవీలు చేస్తూ గవర్నమెంట్ హాస్పిటల్లో కంటే ప్రైవేట్గా వస్తున్న డాక్టర్ల వద్దే ట్రీట్మెంట్ బాగుంటుందని వేల రూపాయలు దోచుకుంటున్నారు. టెక్కలిలో మెడికల్ షాపులు, ల్యాబొరేటరీల్లో డాక్టర్లు బోర్డులు దర్శనమిస్తున్నాయి. ఎటువంటి అనుమతులు లేకుండా డాక్టర్లను తీసుకొచ్చి మెడికల్ షాపుల్లో ట్రీట్మెంట్ చేసి భారీ మొత్తంలో మెడిసిన్ రాపించి దోచుకుంటున్న మెడికల్ షాప్ యాజమాన్యంలో. మెడికల్ షాప్ అటు ల్యాబొరేటరీలో భాగంగా ట్రీట్మెంట్ల కోసం అంటూ డాక్టర్లు మెడికల్ ల్యాబ్లు చెకప్లు రాస్తూ వారికి లక్ష రూపాయల ఆదాయాన్ని కలిగిస్తున్న డాక్టర్లు ఎంతో పారదర్శకంగా ప్రభుత్వ హాస్పిటల్ భారీ స్థాయిలో డాక్టర్లతో పేద ప్రజలకు అందుబాటులో ఉంచినప్పటికీ కొంతమంది డాక్టర్ల అవినీతి బాగోతం వలన మెడికల్ షాపుల్లో డాక్టర్లు ప్రత్యక్షమై ఎటువంటి అనుమతులు లేకుండా మెడికల్ షాప్ ల్యాబొరేటరీలో కొన్ని ప్రైవేట్ హాస్పిటళ్లకు డాక్టర్ ప్లాజాల పేర్లు పెట్టినప్పటికీ వాటి అనుమతులే పూర్తిగా ఉండవు. అయినప్పటికీ జిల్లా యంత్రాంగం అటు ప్రభుత్వ అధికారులు పట్టించుకొని వైనం. ఈ వ్యాపారం అన్నిటికంటే బాగుండడంతో పుట్టగొడుగుల్లాగా ఇటువంటి మెడికల్ షాపులు ల్యాబొరేటరీలో పుట్టుకొస్తూ డాక్టర్ని తీసుకొస్తూ రోగులపై భారీ మొత్తంలో ప్రయోగాలు చేస్తూ రకరకాల మెడిసిన్స్ ఇస్తూ వారి మరణానికి కారణమవుతున్నారు.
నందిగాం.
ఈయన రెగ్యులర్గా ఉండరు కదా ఇక్కడ.
వీక్లీ వన్స్ వస్తారు.
ఆ, మరి అందుకోసమే రెగ్యులర్గా ఉండిపోతే ఆయన అన్ని ఎక్విప్మెంట్స్ పెట్టుకుంటారు.